ఇంట్లో హాల్లో అందరూ అలా కూర్చుని ఉంటారు. ఇంతలో లాయర్ గారు వచ్చి అపర్ణకి కొన్ని కాగితాలు ఇస్తారు. అవి తీసుకున్నాక అపర్ణ అయితే thank you lawyer గారు అని చెప్పి లాయర్ గారిని పంపించేస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న శభాష్ అయితే ఏంటి అపర్ణ, ఏంటి ఈ కాగితాలు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విని అపర్ణ ఎలా అంటూ ఉంటుంది, ఇంట్లో జరుగుతున్న గందరగోళానికి నేను ఒక పరిష్కారం ఇవ్వాలనుకుంటున్నాను, మన పెద్దరికాన్ని మనం నిలబెట్టుకోవాలని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వాళ్ళ మరిదైతే ఏంటి వదిన అసలు కాగితాలు ఏంటి అని చెప్పి అంటే విడాకుల కాగితాలు అని చెప్పి అపర్ణ అంటుంది. అది విని కావ్య, రాజు అలాగే ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి విడాకుల పేపర్లా, ఎవరికి విడాకులు అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. నేను చెప్తున్నాను కదా మన పెద్దరికాన్ని నిలబెట్టుకోవాలని, అందుకే రే రాజ్ నువ్వు కావ్యకి విడాకులు ఇవ్వు, ఇచ్చేసి ఆ అమ్మాయిని ఇంట్లో నుండి పంపించి వాళ్ళ పుట్టింటికి పంపించేయి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రాజ్ కావ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అపర్ణ మాట వింటారా Raj Kavya? Thanks for watching friends, please subscribe our channel. Thank you.